And hello everyone, welcome back to my channel Satya vlogs. ఈరోజు నేను వంకాయ పెరుగు పచ్చడి చేస్తున్నాను. దానికోసం నేను వంకాయల్ని తీసుకొని పుచ్చులు లేకుండా చూసుకుని నీట్గా కట్ చేసుకున్నానండి రౌండ్గా. ఇలా రౌండ్గా కట్ చేసుకున్న ముక్కల్ని సాల్ట్ వాటర్లో కాసేపు డిప్ చేసుకొని అలాగే ఉంచుకున్నాను. కాసేపటి తర్వాత బయటికి తీసి ఒక ప్లేట్లో వేసుకొని ముక్కలన్నిటిని ప్లేట్ అంతా ఇట్లా సమానంగా పెట్టుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు, పసుపు, కారం వేసుకొని ముక్కలన్నిటికీ మొత్తం పట్టేటట్టు కలుపుకొని కొద్దిగా ఆయిల్ కూడా వేసి కలుపుకున్నానండి. ఈ ఆయిల్ వేసి కలపడం వల్ల కారం, పసుపు, ఉప్పు ముక్కలకు పట్టుకుని ఉంటుంది. ఇలా కలుపుకున్న ముక్కలన్నింటినీ ఒక పదిహేను నిమిషాల పాటు పక్కకు పెట్టుకోవాలి. అప్పుడు వంకాయ ముక్కలకి అన్నిటికీ ఉప్పు కారం పట్టుకుంటాయండి. వేగిన తర్వాత చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత ఒక పావు లీటర్ పెరుగు తీసుకొని దాంట్లో కొద్దిగా ఉప్పు వేసుకొని క్రీమీ స్ట్రక్చర్ వచ్చే వరకు విస్కర్తో బాగా చిలుక్కున్నాను. ఇలా చిలుక్కోవడం వల్ల పెరుగులోని ముక్కలు ముక్కలు లేకుండా ఇట్లా క్రీమీ స్ట్రక్చర్లా ఉంటుంది. తర్వాత స్టవ్ మీద ఒక తవా పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలన్నీ ఒక్కొక్కటిగా ఈ తవా మీద సర్కిల్ రౌండ్ ఆకారంలో పేర్చుకున్నానండి. సిమ్లోనే పెట్టుకుని మొత్తం వంకాయ ముక్కలన్నీ అటు ఇటు ఫ్రై అయ్యేటట్టు కలుపుకుంటా అటు ఇటు తిప్పుకుంటూ ఉన్నాను. మధ్యలో కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ ముక్కలన్నిటినీ మనం దోరగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం అన్ని వంకాయ ముక్కలు కూడా ఇలా ఫ్రై చేసేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఇలా ఫ్రై అయిన ముక్కలు కూడా మనం పప్పుచారులో నంచుకుని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసుకొని తాలింపు పెట్టుకున్నానండి. ఈ తాలింపుని మొత్తాన్ని కూడా చల్లారే వరకు పెరుగులో కలపకూడదు. వేడివేడి తాలింపు పెరుగులో కలపకుండా కాసేపు చల్లారే వరకు పక్కనే పెట్టుకోవాలి. తర్వాత మనం కలిపి పెట్టుకున్న పెరుగుని ఒక్కసారి మళ్ళీ కలుపుకొని విస్కర్ తోటి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా ఒక్కొక్కటిగా ఈ పెరుగులో వేసేసుకోవాలి. తర్వాత చల్లారిన తాలింపుని కూడా ఈ వంకాయ ముక్కల్లో వేసుకొని చక్కగా నెమ్మదిగా వంకాయ ముక్కలు విడిపోకుండా కలుపుకోవాలండి. అంతే, మన వంకాయ పెరుగు పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకుంటే మొత్తం ఫ్లేవర్స్ అన్నీ పెరుగులో ఉన్న వంకాయ ముక్కలకి పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది వేడివేడి అన్నంలో కానీ చపాతీ, రోటీ, దోశ ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. నేను వేడివేడి అన్నం పెట్టుకొని కొద్దిగా పెరుగు పచ్చడి వేసుకొని తింటే ఏం టేస్టీగా ఉందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.